మద్యం కుంభకోణం కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి ఈ రోజు మధ్యాహ్నం సిట్ విచారణకు హాజరయ్యారు ఈ కేసులో ఏ గా ఉన్న మిథున్ రెడ్డి విజయవాడలోని సిట్ కార్యాలయానికి వెళ్లారు విచారణ నుంచి మినహాయింపు కోసం ముందస్తు బెయిల్ కోసం ఆయన హైకోర్టును ఆశ్రయించగా ఎంపీ పిటిషన్ను కోర్టు కొట్టేసింది శుక్రవారం మరోమారు పిటిషన్ దాఖలు చేయగా కోర్టు తోసిపుచ్చింది దీంతో ఎంపీ మిథున్ రెడ్డి సిట్ విచారణకు హాజరయ్యారు ఎంపీ విచారణ సందర్భంగా సిట్ కార్యాలయం వద్ద అధికారులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు పూర్తిగా తప్పుడు కేసు ఇవన్నీ హరాస్ చేసే దానికే పెట్టిన కేసు దీన్ని ఎదుర్కొంటూ ధైర్యంగా ఎదుర్కొంటాను దీని గురించి ఇంకా రెండో మాట లేదు ఏ సాక్ష్యాలు లేవు ఏం లేవు నోటి మాటలతో బెదిరించి ఒక కేసు పెట్టించారు ఇది నిలబడే కేసు కాదు కానీ తాత్కాలికంగా హారాస్మెంట్ ఉంటది ఆధారాలు లేవని సిట్ అంటే వాళ్ళని రేపే పీక్ పారేస్తారు వాస్తవంగా ఉండేది పోర్టులో ఇంతవరకు ఏమి ఇచ్చారు ఏమి ఇవ్వలేదు ఇవన్నీ ఊరికే ఇవన్నీ తప్పుడు కేసు దీని గురించి అయితే కేవలం రాజకీయ కక్షతో పెట్టిన కేసు దీన్ని ఎదుర్కోవాలో ఎదుర్కొంటామని ఒకసారి పిలిచారు ఒకసారి అటెండ్ అయినా ఎక్కడ కూడా నేను కోఆపరేట్ చేయకుండా నేను ఇటువంటి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేసి యాక్టివ్